హాయ్ ఫ్రెండ్స్, నా పేరు కృష్ణప్రసాద్ పముజుల. Welcome Pamujula Vloggs. ఈరోజు మనం కనుమ తెప్పోత్సవానికి వచ్చామండి నెల్లూరుకి. నెల్లూరులో కనుమ తెప్పోత్సవం నవలాకుల గార్డెన్స్లో జరుగుతుంది. ఈ తెప్పోత్సవం చూడడానికి జిల్లా నలువైపుల నుంచి వస్తారు ఫ్రెండ్స్. ఇక్కడ ఈ నవలాకుల గార్డెన్స్లో పెన్నా నది కాలువలో తెప్పోత్సవం నిర్వహిస్తారు. తెప్పోత్సవం చూడండి, ఎటు చూసినా లైటింగ్ కట్అవుట్స్ ఏర్పాటు చేసి ఉన్నారు గవర్నమెంట్ వారు. చూడండి, తెప్ప మీకు చూపిస్తున్నాను. తెప్పోత్సవంలో తెప్ప బాగా డెకరేట్ చేసి ఉన్నారు. ఇప్పుడు మీకు స్వామివారు అమ్మవారు దర్శనం కూడా చూపిస్తాను. శివపార్వతులను ఈ తెప్పోత్సవంలో ఉంచి పూజ చేసి తెప్పోత్సవం నిర్వహిస్తారు ఫ్రెండ్స్. ఈ తెప్పోత్సవం చూడడానికి రెండు కళ్ళు చాలటం లేదు, డెకరేషన్ అలా చేసి ఉన్నారు. ఈ తెప్పోత్సవం సంక్రాంతి పండుగలప్పుడు కనుమ రోజు నిర్వహిస్తారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అమ్మవారు స్వామివారి దర్శనం జరుగుతున్నది. ఎటు చూసినా భక్త జన సందోహమే. స్వామివారు ఉభయకర్తలను ఆశీర్వదించి స్వామివారి వస్త్రంతో ఆశీర్వదిస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, ఉభయకర్తలు వాళ్ళు ఉభయకర్తలను ఆశీర్వదించి స్వామివారి పంతులు గారు స్వామివారి వస్త్రం ఇచ్చారండి. చూడండి, మీకు చూపిస్తున్నాను, స్వామివారికి హారతి ఇస్తున్నారు. మీరందరూ హారతి తీసుకొని సుఖ సంతోషాలతో ఉండాల్సింది కోరుకుంటున్నానండి. భక్తులు, వ్యూవర్స్, సబ్స్క్రైబర్స్ అందరూ బాగుండాలని నేను భగవంతుని కోరుకున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, స్వామివారిని మళ్ళీ ఇంకో వైపుకి తిప్పుతున్నారు. పల్లకిని మీకు పల్లకి దగ్గర నుంచి చూపిస్తున్నాము. అంటే జూమ్ చేసామండి దగ్గర నుంచి, అంటే మేము దగ్గరికి వెళ్ళలేకపోయాము. చూడండి, ఇది పల్లకి ఎలా ఉంటుందో పెన్నా నది కాలువలో నిర్వహిస్తారండి నవలాకల గార్డెన్స్. ఇది ప్రతి సంవత్సరం కనుమ రోజు వైభవంగా నిర్వహిస్తారు ఫ్రెండ్స్. ఈ చుట్టుపక్కల జిల్లా నలువైపుల నుంచి ఇక్కడికి వచ్చి చూస్తుంటారు. చూడడానికి చాలా అందంగా లైటింగ్ బోర్డులు అన్ని ఏర్పాటు చేసి ఉన్నారు. నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ వారు, గవర్నమెంట్ వారు చాలా భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమం నిర్వహిస్తారు ఫ్రెండ్స్. చూడండి, అటువైపు ఇటువైపులా బారికేడ్లు పెట్టి జనాభా ఎక్కడ ఇబ్బంది కలగకుండా లైటింగ్లు అన్ని పెట్టి అన్ని ఏర్పాటు చేసి ఉన్నారు. చూడండి, పల్లకి ఎట్లా తిరిగింది, అటువైపు తిరిగి అటువైపు జనాలు కూడా దర్శనం ఇస్తున్నారు ఫ్రెండ్స్. అటువైపు భక్తులు కూడా దర్శనం చేసుకుంటున్నారు. చూడండి, అటువైపు జనాభా కూడా ఎలా ఫుల్గా ఉన్నారండి. లైటింగ్ ఏర్పాటు చేసి ఉన్నారు. బ్రిడ్జి పైన కూడా జనాభా ఉన్నారు చూడండి ఫ్రెండ్స్. ఎటు చూసినా జన భక్త సందోహమే. చూడండి, వినాయక స్వామి లైటింగ్ ఇటువైపు కూడా చూడండి ఫ్రెండ్స్. మనం ఉన్న వైపు కూడా జనాభా విపరీతంగా. మేము చాలాసేపు వెళ్ళడానికి బాగా ఇబ్బంది పడ్డాం ఫ్రెండ్స్, దగ్గర వెళ్ళి వీడియో షూట్ చేయడానికి. తర్వాత మాకు అవకాశం కల్పించారు భగవంతుడు. దగ్గరికి వెళ్ళాము. చూడండి, లైటింగ్ ఎటు చూసిన లైటింగ్ ఏర్పాట్లు, కట్అవుట్లు, బారికేడ్లు అన్ని ఏర్పాటు చేస్తున్నారు. చూడండి, అక్కడ బోర్డులు కూడా పెట్టున్నారు.
మల్లేశ్వర స్వామి అని. చూడండి, ఒకే ఫ్రేమ్లో నేను భగవంతుడు ఇద్దరు కనపడుతున్నాం ఫ్రెండ్స్. ఒకే ఫ్రేమ్లో మీకు చూపిస్తున్నాం చూడండి. నేను బాగా స్వామివారి దర్శనం చేసుకుంటూ మీకు కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. ఈ ఒకే ఫ్రేమ్లో ఫస్ట్ టైం మనం ట్రై చేస్తున్నాం ఫ్రెండ్స్ ఇలా షూట్ చేయడము. మీరందరూ ఈ వీడియో చూసి పూర్తిగా చూసి లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. మనం ముందుకు నడిపించాలని కోరుకుంటున్నాం friends. Thank you very much watching for video friends. Thank you.